సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, manchu vishnu గారి Kannappa ఆ సినిమా పైన అంటే సోషల్ మీడియాలో మీడియాలో కానివ్వండి ట్రోలింగ్ ఏ స్థాయిలో జరుగుతుందో మనకు తెలిసిందే. అంటే రిలీజ్ అయిన టీజర్లు, ఆ పోస్టర్లు ప్రతి దానిపైన కూడా ట్రోలింగ్ జరుగుతూనే ఉంది. అయితే దీనిపైన నేను ఒక జరిగిన ఈవెంట్లో రిపోర్టర్స్ అడిగారు, మేము ఇంత ఎక్కువగా ట్రోలింగ్ జరుగుతుంది కదా, మీ ఒపీనియన్ ఏమన్నప్పుడు manchu vishnu గారు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి వదిలేశారు. అయితే పక్కనే ఉన్న రఘుబాబు గారు మాట్లాడుతూ ఈ సినిమాని ఎవరన్నా ట్రోల్ చేస్తే వాళ్ళకు శివుడి శాపం తగులుతుంది, అంటే ఆ స్థాయిలో అటువంటి కామెంట్స్ అయితే ఆయన చేశారు. అంటే ట్రోలింగ్ చేయొద్దు, ట్రోలింగ్ చేస్తే ఖచ్చితంగా దీనికి మీ మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు దీనిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆదిపురుష్ సినిమా కూడా ట్రోలింగ్ జరిగింది, అది శ్రీరాముని గురించి తీసిన సినిమా, అది బాగా తీయలేదు కాబట్టి ఆ ట్రోల్ చేశారు. ఎందుకు ట్రోలింగ్ చేయకూడదు, బాగా లేకుంటే చేస్తాము అన్నట్టుగా నెటిజన్స్ నుంచి అభిప్రాయాలు వస్తున్నాయి. మరి ఆయన కామెంట్స్ని మీరు ఏ విధంగా చూస్తారు సార్?
అంటే అదొక భక్తి ఆవేశంలో మాట్లాడాడు ఆయన. అంటే ఆయనకి కనెక్ట్ అయి ఉంటుంది సినిమా, ఎందుకంటే ఆయన పార్టిసిపెంట్ కాబట్టి ఆయనకి బాగుంది అని అనిపించి ఉండొచ్చు. అది ప్రపంచ అభిప్రాయం కానక్కర్లేదు. ఇప్పుడు ఆ రోజున ఓం రౌత్కి కూడా ఆ సినిమా నచ్చింది ఆదిపురుష్. నిజానికి ప్రభాస్కి ఆయనకి మధ్య కూడా ఒక డిస్కషన్ జరిగిందని వార్తలు వచ్చినాయి ఆ టైంలో. అంటే ప్రభాసే ఆయన్ని ఒక గదిలోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడాడు అనేది అప్పుడు వచ్చిన వార్త. నిజానికి ఆదిపురుష్ అనేది కొంత తను ఒక వ్యూహం అనుకున్నాడు, రామాయణాన్ని ఈ జనరేషన్ పిల్లలకి కనెక్ట్ చేయటం కోసం వీళ్ళు చూస్తున్నటువంటి రెగ్యులర్ కామిక్స్ టోన్లో దాన్ని అడాప్ట్ చేయాలనుకున్నాడు. అనుకోవటంతో జరిగినటువంటి విధ్వంసం అది. అయితే ఇక్కడ కూడా దాదాపు అలాంటి కార్యక్రమమే ఉంది, వ్యూహం.
ఓకే.
అంటే Kannappa అనే సబ్జెక్ట్ ఎందుకు ఎంచుకున్నారు ఈయన అంటే అటవీ నేపథ్యము కొంత ఆధ్యాత్మికత రంగరించినటువంటి సబ్జెక్ట్ అది. దాంట్లో చాలా విషయాలు మాట్లాడవచ్చు. మాట్లా అంటే ఆల్రెడీ మనకి టీజర్లు ట్రైలర్లలో అర్థమవుతోంది, ఎవరో ఆ ఆ జాతి మీద ఇంకొక మూడు జాతుల వారు దాడి చేయబోతున్నారు, ఆ దాడిని ప్రతిఘటించాలి. ఇది జరిగి కూడా ఉండొచ్చు. అంటే చరిత్రలో అక్కడ ఉన్నటువంటి తెగల మధ్య యుద్ధాలు జరిగి ఉంటాయి. ఆ జరిగినటువంటి యుద్ధాలని కొంచెం బిగ్ స్కేల్లో ఎలివేట్ చేసి ఆ యుద్ధాలని చిత్రీకరించడం ద్వారా, అంటే ఇప్పుడు మనకేంటి పాన్ ఇండియా సినిమా అనగానే వేరే లోకంలోకి తీసుకెళ్ళాలి అనేటువంటిది ఒక ఫార్ములాగా మారింది. ఆ వేరే లోకంలోకి తీసుకెళ్ళడానికి ఇక్కడ దారులు ఉన్నాయి ఈ కథలో. అందుకని ఆ దారులు చూశారు వీళ్ళు. అంటే ఎవరికి ఏది కావాలో చూస్తారు ఏ కథలో అయినా. అలా ఈ కథలో ఆ దారులు కనిపించినాయి వీళ్ళు.
ఓకే.
ఆ దారులు కనిపించడం వలన ఇవన్నీ అంటే బాహుబలి కంపారిజన్ ఇవన్నీ అంటే పాన్ ఇండియా మార్కెట్ని మనం పట్టుకోవాలంటే ఈ ఎలిమెంట్స్ అన్నీ ఉండాలి. అలాగే భక్తికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా కొంచెం బలంగా ఉండాలి. అందుకనే వీళ్ళు మోహన్ బాబు గారి క్యారెక్టర్ కూడా మేము అంతకు ముందున్నటువంటి సినిమాలకి భిన్నంగా చిత్రీకరిస్తున్నామని చెప్పారు. చెప్పి దానికి పురాణాల నుంచి కొన్ని ఇవి కూడా చెప్పారు. అంటే ఎక్కడి నుంచి తీసుకున్నారు, వాళ్ళు ఎందుకు అలా డివియేట్ అయ్యారు అంటే, గుబ్బి నాటక సమాజం అని ఒకటి ఉంది కర్ణాటకలో. ఆ నాటక సమాజం వాళ్ళు ఈ Kannappa నాటకం ఆడిన సందర్భంగా ఆ క్యారెక్టర్ని అలా డిజైన్ చేశారు. ప్రే అంటే ప్రేక్షక రంజకంగా ఉండటం కోసం చేసినటువంటి డిజైన్ అది.
ఓకే.
దాన్ని రాజ్ కుమార్ గారి సినిమాలో అడాప్ట్ చేసి లింగమూర్తి గారితో చేయించారు. లింగమూర్తి గారు వద్దని చెప్పుండాల్సింది ఆ రోజున, ఆయన చెప్పలేదు. దానికి కొంచెం డోస్ పెంచి బాపు గారు వాడారు కన్నప్పలో, రావుగోపాలరావుతో చేయించారు. ఆ క్యారెక్టర్ని పవిత్రంగా మేము చూపిస్తున్నాము అని దూర్చేటి రాసినటువంటి కావ్యం నుంచి కొన్ని రెఫరెన్సెస్ చెప్పారు. చెప్పి గౌరవప్రదమైనటువంటి అర్చకుడుగానే చూపిస్తున్నారు. అలాగే ఇంకొక వ్యవహారం ఉంది. అంటే ఆయన నాస్తికుడు అంటే శైవానికి నాస్తికుడు. ఆల్రెడీ ట్రైబ్స్కి వేరే దేవతలు ఉంటారు, ఆ దేవతలకి బద్ధుడు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. అయితే దాన్ని కూడా వీళ్ళు పక్కకి నెట్టి శైవమే సర్వము అన్న పద్ధతిలో నడిచింది కథ, మనకు ఆ ట్రైలర్స్లో అర్థమవుతుంది. కాబట్టి వీటన్నిటి మేళవింపుగా వీటన్నిటి మేళవింపుగా ఒకటేమో బలంగా ఒక హిందుత్వ ప్రచారం కూడా దీనిలో ఉంటుంది అండర్ప్లేలో. దీంతో పాటు ఈ వ్యవహారాలన్నీ ఉంటాయి. ఈ తెగల మధ్య యుద్ధాలు, చాలా బిగ్ స్కేల్ వార్ సీన్స్ ఇవన్నీ ఉంటాయి. నిజానికి పాత రాజ్ కుమార్ గారి సినిమాకి Kannappa సినిమాకి ఆ తేడా కనిపించింది. ఆ రోజున్న మార్కెట్ని పట్టుకోవడానికి కొన్ని ఎలిమెంట్స్ జోడించారు వీళ్ళు కూడా. ముళ్ళపూడి వెంకటరమణ గారు కూడా బ్లైండ్ ఫైట్లు ఇలాంటివి పెట్టాడు, డ్రమ్ డ్యాన్సులు, ఇవన్నీ ఆ జనరేషన్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడం కోసం చేసినటువంటి గిమ్మిక్కులే. అవే గిమ్మిక్కులు వీళ్ళు చేస్తున్నారు. కాకపోతే వీళ్ళ ప్రోగ్రామ్ పాన్ ఇండియా మార్కెట్. ఆ రోజున బాపు గారి మార్కెట్ లోకల్ మార్కెట్, కృష్ణరాజు బాపు గారు. కానీ వీళ్ళదేమో పాన్ ఇండియా మార్కెట్. అందుకని వాళ్ళేమో రెండు మూడు ఎలిమెంట్స్ వాడితే వీళ్ళు ఆ ఉన్నటువంటి ఎలిమెంట్స్ని ఇంకొంచెం విపరీత ధోరణిలోకి తీసుకెళ్ళి అద్భుత రసంలో కథ చెప్పేటువంటి ప్రయత్నం ఒకటి చేస్తున్నారు. అంటే వేరే లోకంలోకి తీసుకెళ్ళాలి. ఆ వేరే లోకంలోకి తీసుకెళ్ళటానికి కావలసిన స్పాన్ కోసం న్యూజిలాండ్ వెళ్ళారు. న్యూజిలాండ్ వెళ్ళారు, రకరకాల ప్రాంతాల్లో సినిమా నడుస్తుంది, రకరకాల దారుల్లో నడుస్తుంది. ఇంతకుముందు చూసినటువంటి కన్నప్పలు లీలామాత్రంగా గుర్తొస్తాయి తప్ప ఇది వేరే ఇది వేరే జోనర్ సినిమా.
ఓకే.
ఇది వేరే జానర్లో ఉంటూ ఒక అండర్ ప్లేలో దీనికి సూత్రం ఒకటి ఉండాలి కాబట్టి ఈ పూసలన్నింటినీ, అంటే వీళ్ళ ఐడియాలన్నింటినీ పూసలు అనుకుంటే ఈ పూసల్ని గుచ్చడానికి ఒక దారం కావాలి కాబట్టి Kannappa కథని తీసుకున్నారు. తీసుకుని దాని మీద ఇప్పుడు మార్కెట్ చేయాలి ఈ సినిమాని. అందుకని ఇవన్నీ మాట్లాడుతున్నారు వీళ్ళు. శాపం తగులుతుంది, శివుడి శాపం తగులుతుంది, ఇవన్నీ దాన్ని కొంచెం జనాల్లోకి బలంగా తీసుకెళ్ళటం. అలాగే వీళ్ళ టీజర్లలో తర్వాత పాటల్లో చూపించినటువంటి శివలింగ ఆకృతి మీద కూడా ఒక చర్చ జరిగింది. దాన్ని కూడా వారు డిఫైన్ చేసుకున్నారు. తర్వాత దీని మీద వస్తున్నటువంటి ట్రోల్స్కి ఆల్రెడీ manchu vishnu రకరకాలుగా సమాధానాలు చెప్పాడు. అంటే తను చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చాడు మీడియాలో.
అవును.
ఆ ఇంటర్వ్యూస్లో తనదైన బాణీలో ఆయన కౌంటర్ చేస్తూ వెళ్ళాడు. మీకు తెలుసా అన్న పద్ధతిలో కొంచెం ఎదురుదాడి చేసే పద్ధతిలోనే వెళ్ళాడు ఆయన. సో కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ లేకుండా మాట్లాడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది ప్రాజెక్ట్. అందుకని పౌరాణిక ఇతిహాసాలకు సంబంధించిన జ్ఞానం ఎవరి జ్ఞానం వారిదే. ఇంకొక మాట కూడా చెప్పాడు ఆయన, ఎన్టీ రామారావు గారి సినిమాల్లో డైలాగులకి మాయాబజార్లో డైలాగులకి తేడా ఉంటుంది. అంటే మాయాబజార్లో డైలాగులు మాయాబజార్ కథే కల్పితం, అది వాళ్ళు ఓపెన్గా చెప్పుకున్నారు. మహాభారత పాత్రలను తీసుకుని కల్పించినటువంటి ఒక గాథ శశిరేఖా పరిణయము అనేది. ఆ శశిరేఖ పరిణయ గాథ ఆల్రెడీ రంగస్థలం మీద పాపులర్ అయి ఉండటంతో దాన్ని వీళ్ళు సినిమాగా అడాప్ట్ చేశారు. అడాప్ట్ చేసి పింగళి నాగేంద్రరావు గారు దానిలో రకరకాల అంశాలు జోడించాడు. ఈ జోడించిన క్రమంలో అందులో పాత్రలన్నీ సాధారణ భాషే మాట్లాడతాయి. ఇంట్లో ఎలా మాట్లాడుకుంటారో అలాగే ఉంటుంది అందులో. అది ఒక థియరిటికల్ అప్రోచ్. అది వాళ్ళు చెప్పదలుచుకున్న అంశాలు జన జనానికి బలంగా నాటుకోవడానికి ఆ మార్గం ఎంచుకున్నారు. అయితే ఇక్కడేమిటి, వీళ్ళు కూడా ఈ జనరేషన్ ఆడియన్స్ని పట్టుకోవటం కోసం ఎక్కడా కూడా భీ అంటే గంభీరమైన సమాసాలు అవి లేకుండా భాషని మామూలు పద్ధతుల్లోనే వాడే ప్రయత్నం చేశామని చెప్పుకున్నాడు. దానికి కంపారిజన్ తీసుకొచ్చాడు ఆయన. ఎన్టీ రామారావు గారు అంటే ఆయన డైరెక్ట్ చేసినటువంటి సినిమాల్లో డైలాగులు భీకరంగా ఉంటాయి. చాలా పెద్ద పెద్ద సమాసాలు వేసి ఒక్కొక్క డైలాగు ఏడెనిమిది పేజీల డైలాగుల మీద నడుస్తుంది సినిమా.
ఓ
ఆ డైలాగుల మీద నడిచే సినిమా కాదు మాది, మేము ఏదో మామూలు పద్ధతిలో చేసాం, ఈ జనరేషన్ కన ఈ జనరేషన్ని కనెక్ట్ చేసుకోవడం మా ప్రోగ్రామ్ అని చెప్పాడు ఆయన. ఇది కూడా ఒక పాన్ ఇండియా వ్యూహమే. అంటే తెలుగు పౌరాణికాలు చూసిన వాళ్ళకి ఇది రుచిస్తుందా అనేది కొంచెం జటిలమైన వ్యవహారం.
ఇంతకుముందు Kannappa కనెక్ట్ అవ్వటానికి కొన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి దానిలో. ఇది కొంచెం చిన్న డీవియేషన్స్ ఉండొచ్చు. ఈ డీవియేషన్స్ కూడా మార్కెట్ కోసం చేసినవే. ఈ మార్కెట్ కోసం చేసినటువంటి డీవియేషన్స్ ఇవన్నీ కూడా రకరకాలుగా జనాలకు కనెక్ట్ అయ్యి ఎవరి పద్ధతిలో వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఈ కామెంట్సే మీమ్స్ అవుతున్నాయి, ట్రోల్స్ అవుతున్నాయి, రకరకాలుగా మారుతున్నాయి. ఈ మార్పులు చేర్పులు, అలాగే దీనిలో రొమాంటిక్ సీన్స్ కొన్ని బయటకు వచ్చినాయి, ఆ స్టిల్స్ అవి, వాటి మీద కామెంట్స్ చేస్తున్నారు.
అవును. హ్మ్.
దానిలో కూడా ఉంది, కన్నప్పలో కూడా డ్యూయెట్లు ఉన్నాయి కన్నప్పకి. ఆకాశం దించాలా నెలవంక తుంచాలా లాంటి డ్యూయెట్స్ ఉన్నాయి దానిలో కూడా. వాణిశ్రీ గారి హీరోయిన్. అలా ఆ సినిమాలో కూడా కొంత రొమాన్స్ ఉంది, రొమాంటిక్ ఏరియా ఉంది.
హ్మ్.
సో ఇక్కడ కూడా దాన్ని వీళ్ళు వీళ్ళ పద్ధతిలో వీళ్ళు డిజైన్ చేస్తున్నారు. వీళ్ళ టార్గెట్ వేరు, వీళ్ళ మార్కెట్ వేరు.
ఓకే.
వీళ్ళ మార్కెట్ నిర్ణయిస్తుంది వీళ్ళు ఏం తీయాలి అనేది. ఆ మార్కెట్ నిర్దేశనలో వీళ్ళు వెళ్తున్నారు.
ఓకే.
దాన్ని ట్రోల్ చేస్తే శివుడు శాపం తగులుతుందా లేకపోతే ఇంకొకటి శాపం తగులుతుందా అన్నది కాదు ఇక్కడ. అది వాళ్ళు అనుకున్నటువంటి మార్కెట్కి రీచ్ అవ్వకపోతే మార్కెట్ శాపం తగులుతుంది Kannappa సినిమాకి.
హుహు.
మార్కెట్ శాపం కొడితే చాలా సఫర్ అవుతారు. శివుడి శాపం కన్నా కూడా మార్కెట్ శాపం పవర్ఫుల్. అందుకని మార్కెట్ శాపం తగలకుండా సినిమాని వాళ్ళు జాగ్రత్తగా రిలీజ్ చేయగలిగితే, అంటే ఒకటి మార్కెట్ని అట్రాక్ట్ చేయాలి, అలాగే దాని మీద ఒక కోర్ ఐడియా ఉంటుంది జనాల మనసుల్లో, దాన్ని డిస్టర్బ్ చేసేదిగా కంటెంట్ ఉండకూడదు. అందుకని పదే పదే ఆదిపురుష్ ప్రస్తావన తీసుకొస్తున్నారు.
హుహు.
ఆదిపురుషులో జరిగింది అదే.
ఓకే.
ఆయన ఏమి రామాయణాన్ని కించపరచాలనుకుని సినిమా తీయలే, రామాయణాన్ని కామిక్స్ బ్యాచ్కి కనెక్ట్ చేయడం కోసం దీని ఎలిమెంట్స్ని తీసుకెళ్ళి దానిలో జోడించాడు.
హ్మ్. ఓకే.
ఆ జోడింపులో దెబ్బతిన్నాడు ఆయన. ఆ మిక్స్ చేయటం అనే దగ్గర చాలా సిస్టమేటిక్గా వెళ్ళాలి. మాయాబజార్లో వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఏ క్యారెక్టర్ని వాళ్ళు రెడిక్యూల్ చేయరు, చాలా పద్ధతిగా వాళ్ళ థియరీకి అనుగుణంగా నడుపుకుంటూ వెళ్ళిపోయారు.
హ్మ్.
దానికి చాలా అనుభవము కావాలి, అలాగే విపరీతమైన స్టడీ కావాలి. ఆ రెండు ఉండటం వలన వాళ్ళకి సాధ్యమైంది. ఆ తర్వాత ఎవరికీ సాధ్యం కాలేదు. కారణం అదే. అందుకని రెండోది వాళ్ళకొక ఇది ఉంది, ఒక ఐడియాలజీ ఉంది. చాలా క్లియర్గా ఆయన గాంధీయన్, ఆ రైటర్. ఆయన గాంధీ గారి ఫిలాసఫీని విపరీతంగా నమ్మిన వ్యక్తి, పైగా కృష్ణాపత్రిక నుంచి వచ్చినవాడు.
హ్మ్.
అందుకని ఆ అవుట్లుక్ కనిపిస్తుంది దానిలో.
ఓకే.
చాలామంది పరిశోధకులు వదిలేశారు, కానీ నిజానికి మాయాబజారు స్వతంత్ర సమరంతో లింక్ అయి ఉన్నటువంటి సబ్జెక్ట్ అది.
ఇది పౌరాణికంలా కనిపించేటువంటి సాంఘికం మాయాబజార్.
హ్మ్.
అందుకని దాని గొడవ వేరు, వీళ్ళ గొడవ వేరు. వీళ్ళది మార్కెట్ అన్వేషణ, మార్కెట్ కోసం చేసినటువంటి ప్రాజెక్ట్.
ఓకే.
మార్కెట్ని ఇబ్బంది పెట్టకూడదు. అలాగే ఈ మార్కెట్లో ఇప్పటికీ కూడా ఆ సెంటిమెంట్ ఉంది. అంటే వీళ్ళు ఒకటి కొత్త లోకాలను చూపించటము, రెండోది పౌరాణిక రెఫరెన్స్. ఈ పౌరాణిక రెఫరెన్స్ నడపటం వెనకాల ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది అనిపించినా కానీ అటాక్ మొదలవుతుంది.
ఓకే.
అది రాకుండా చూసుకోవాలి. ఆ కేర్ తీసుకోగలిగితే డెఫినెట్గా సినిమా పాస్ అవుతుంది.
హ్మ్.
కేవలం ఈ భీకరమైన యుద్ధాలు వీటి మీదే సినిమా నడిపిస్తూ ఉంటే కష్టం. అందుకని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. సఫలీకృతం కావాలని అయితే కోరుకుందాం.
ఓకే.
మార్కెట్ శాపం తగలకుండా చూసుకోవాలి. శివుడి శాపం పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు. శివుడితో మనకు సమస్య లేదు, మార్కెట్తోనే ఇష్యూ.